Hi friends, welcome back to our channel. ఇవాల్టి vlog వచ్చేసి ఏంటంటే మా ఊరు తిరునాళ్ళు జరగబోతుందండి. సో మేమైతే అక్కడికి బయలుదేరుతున్నాం అనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అక్కడ జరిగే తిరునాళ్ళు ఏంటి, అక్కడ ఎన్ని రోజులు జరుగుతుంది అనేది ప్రతిదీ కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఇక లేట్ చేయకుండా vlog స్టార్ట్ చేసేద్దామా.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ మార్నింగ్ వచ్చి లెవెన్ లెవెన్ థర్టీ అయిందనమాట టైం వచ్చేసి. సో ఇక మేము స్టార్ట్ అయ్యాం. అందరం కూడా మేము స్కూటీ మీద వెళ్తున్నామండి. పిల్లలు, నేను, మా వారు అందరం కలిసి కూడా వెళ్తున్నాం అనమాట. ఎక్కువ టైం అయితే పట్టదండి, జస్ట్ హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు, ఎక్కువ డిస్టెన్స్ ఏమి కాదు. సో ఇక్కడైతే ఇంకా స్టార్ట్ అయిపోయి ప్రజెంట్ మేమున్న ఊరు నుంచి అత్తయ్య వాళ్ళ ఊరికి హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు అనమాట. Twenty five minutes half an అవర్లో వెళ్ళిపోవచ్చు, ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇక్కడ ఇంకా లెవెన్ థర్టీకి స్టార్ట్ అయిపోయాం కాబట్టి అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇక్కడ లారీలు ఎక్కువ తిరుగుతూ ఉండడం వల్ల అంతా కూడా దుమ్ముతో కూడి ఉంటుందండి. సో ఈ ఏరియా వరకు కొంచెం స్పెట్స్ పెట్టుకొని డ్రైవింగ్ చేస్తే బెటర్ అనమాట. సో ఇప్పుడు మా ఊరు village కాబట్టి వెళ్ళే దారి అంతా కూడా విలేజ్లోనే ఉంటాయండి. చిన్న చిన్న ఊర్లే, పెద్దవేమీ కాదు. ఈ విలేజ్లో వచ్చేసి ఎక్కువ ఏముంటాయి చెప్పండి, పంటలు పండిస్తూ ఉంటారు బాగా. పత్తి, మిరప తోట, కందులు, వరి, అలాగే బొప్పాయి, ఇంకా అరటి తోట, పొగాకు, ఇలా రకరకాల పంటలు పండిస్తూ ఉంటారండి. సో అవన్నీ కూడా నేను ఈ వీడియోలో షూట్ చేస్తున్నాను అనమాట. Village వాతావరణం అనేది చాలా బాగుంటుంది కదండి. మ్యాక్సిమం ఇప్పుడు అందరు కూడా జాబ్ చేస్తూ ఎక్కడెక్కడో సిటీలో ఉండిపోతూ ఉంటారు. సో ఈ village వాతావరణం అనేది చాలా బాగుంటుంది. ముఖ్యంగా సంక్రాంతి ఇలాంటి ఫెస్టివల్స్ చేస్తున్నప్పుడైతే సందడంతా కూడా విలేజ్లోనే దొరుకుతుంది. సో మా జర్నీలో ఇక్కడ మేము వెళ్తూ ఉంటే కొన్ని మేకలైతే కనిపించాయండి. అవి చక్కగా పొలంలోకి వెళ్తూ ఉంటే నాకు ఎందుకో వీడియో షూట్ చేయాలనిపించింది. అసలు భలే వెళ్తున్నాయండి, బుజ్జి బుజ్జి మేకలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మిరప తోట, పొగాకు తోట అనేది నాకు బాగా కనిపించాయండి. ఒక డౌట్ అండి, ఇప్పుడు మీకు వీడియోలో ఒక తోట చూపిస్తాను, అది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కనిపిస్తున్న తోట వచ్చి పొగాకు తోట అనుకుంటున్నాను, అవునో కాదో మటుకు నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక చుట్టూ వచ్చేసి పెసలు తోట, అలాగే మిరప తోట అనేది ఎక్కువ కనిపించేశాయి. సో యాక్చువల్గా నేను వాయిస్ ఓవర్ కాకుండా రియల్ వాయిస్లోనే ఇద్దామనుకుంటే చుట్టూ గాలండి, బండి మీద వెళ్తున్నప్పుడు బాగా గాలి వచ్చి చాలా సౌండ్ వస్తుందన్నమాట, అంతా డిస్టర్బెన్స్గా ఉంది. సో ఇంకా అలా ఎందుకులే అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఇక ఊరు వచ్చేసిందండి. ఇక్కడ చూసారా మిరపకాయలు కోసి ఎలా ఎండబెడుతున్నారో. ఇక మా ఊర్లోకి ఎంట్రన్స్ అవుతున్నామండి. ఇలా చక్కగా ఆర్చి కనపడుతుంది కదా, సో ఊర్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. అలాగే ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ కనిపిస్తుంది చూడండి. ఇది కనిపిస్తే మా ఊరు వచ్చేసినట్టేనండి.
ఇక్కడ ఐదు రోజులు thiranalla జరుగుతుందని చెప్పాను కదా. ఫస్ట్ రోజు వచ్చేసి lakshminarasimhasqmi సేవ జరుగుతుందండి. అలాగే సెకండ్ డే కళ్యాణం, ఇంకా థర్డ్ డే, ఫోర్త్, ఫిఫ్త్ ఇవి వచ్చేసి ఎద్దుల పందాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే మిగిలిన మూడు రోజులు కూడా ఇలా డ్యాన్స్ ప్రోగ్రాంలు అనేవి జరుగుతూ ఉంటాయండి.
సో ఊళ్ళోకి అయితే వచ్చేసామండి. ఇంకా ఊళ్ళోకి రాగానే ఫస్ట్ మేము టెంపుల్కి అనేది వెళ్ళేసాము. లోపలైతే నేను షూట్ చేయలేదు, ఇలా బయట వరకు షూట్ చేశాను అనమాట.
ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. మా వారు మా బాబు ముందెళ్తున్నారు, నేను వెనక ఉండి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సో మేము ఫస్ట్ అయితే ఇంకా టెంపుల్కి వెళ్ళేసి ఇంటికైతే వెళ్ళామండి. ఇక్కడ ఇంకా అత్తయ్య వంటలన్నీ చేసి పెట్టి ఉంచేశారు, పలావ్, చికెన్ ఇవన్నీ చేసి పెట్టారు. అవన్నీ తిన్న తర్వాత రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే తిరునాళ్ళలోకి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా అండి మనకి కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. అలాగే పిల్లలకి కావాల్సిన టాయ్స్ కానీ ప్రతిదీ కూడా అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మా తోటి కోడలు, నేను, అత్తయ్య, పిల్లలు, మా వారు అందరం కూడా వచ్చేసాము. ఇక్కడ చూసారా చిన్నది రోటీ చేసుకునే పీట ఉందండి. అలాగే ఇక్కడ చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఐటమ్స్ ఉన్నాయి, కానీ చూడ్డానికి భలేగా ఉన్నాయండి. రేట్లు కూడా మామూలుగా లేవు. ఇది వచ్చేసి మనీ దాచుకోవడానికి అనమాట, చిన్న బిందెలాగా ఇచ్చారు.
ఇక్కడ మినీ కిచెన్ చేసుకునే వాళ్ళకి సిల్వర్ ఐటమ్స్ చాలా ఉన్నాయండి. చిన్న చిన్న తెపాలాలు అనమాట, అవి కూడా తీసుకున్నా, ఎక్కువైతే ఏం తీసుకోలేదు. అలాగే ఇక్కడ బ్యాంగిల్స్ కానీ, జ్యువెలరీ కానీ, చైన్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా పిల్లలకి సంబంధించిన గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఇక ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్కి వస్తే ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకాలు ఉన్నాయన్నమాట, మోర్ వెరైటీస్.
ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను చెప్పా కదండి. ఇక్కడ ఐరన్ కడాయి ఒకటి తీసుకున్నాను. ఇది ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను, బట్ రీజనబుల్ ప్రైస్లో వచ్చిందనమాట. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ తీసుకున్నారు. కడాయి వెయిట్ పరంగా అలాగే చూడడానికి కూడా బాగానే ఉందండి. అలాగే ఇంకోటి వచ్చేసి పుల్కా చేసుకునే స్టాండ్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ పడింది. సో హండ్రెడ్ రూపీస్ అంటే ఓకే అని చెప్పేసి అది కూడా ఒకటి తీసుకున్నాను. ఈ స్టాండ్ కూడా క్వాలిటీ వైజ్గా బాగుంది, బాగా గట్టిగా ఉందండి. సో అదొకటి తీసుకున్నాను అనమాట. అలాగే bangles, side bangles four bangles వచ్చేసి హండ్రెడ్ రూపీస్. సో నేను ఒకటి తీసుకున్నాను. అలాగే పాపకి సేమ్ బ్యాంగిల్స్ అండి, కలర్ చేంజ్ అనమాట. తనకి పింక్ తీసుకున్నాను, నేను వచ్చేసి స్కై బ్లూ కలర్ తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. ఇవి కూడా ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. సో రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగున్నాయి. అలాగే మినీ కిచెన్ ఐటమ్స్ ఉన్నాయని చెప్పాను కదా, సో అది జస్ట్ టూ పీసెసే తీసుకున్నానండి. ఇది చూడడానికి చాలా బాగుంది. అలాగే పాపకు కూడా ఇష్టం అని చెప్పేసి ఎక్కువైతే ఏం తీసుకోలేదు. ఇది ఒక చిన్ని తెపాల, దాని మీద ఒక ప్లేట్ అని చెప్పేసి అది ఒకటి తీసుకున్నాను. చూడ్డానికి అయితే భలే ఉన్నాయండి. నేనైతే ఇవి ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. సో ఈ రెండు తీసుకున్నాను. ఇంకొకటి ఇయర్ రింగ్స్ అనేవి ఒకటి తీసుకున్నానండి. సిల్వర్లో కింద
మల్టీ కలర్ బాల్స్ లాగా వచ్చేసాయి. సో ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. స్టెప్ బై స్టెప్ వచ్చి త్రీ వచ్చేసాయండి. చూడ్డానికి చాలా బాగుంది. సో ఇది ఒకటి తీసుకున్నాను అనమాట.
నేను ఈ ఐటమ్స్ మాత్రమే తీసుకున్నానండి, ఎక్కువ ఏం తీసుకోలేదు. అన్నీ ఉన్నవి కదా ఎందుకని చెప్పేసి ఎక్కువ ఏం తీసుకోలేదనమాట. సో నాకు అవసరమైనవి మాత్రమే తీసుకున్నాను. అలాగే ఇంకా thiranalla అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఇక అత్తయ్య చేసిన
పిండి వంటలు పంపించిందండి మేము వచ్చేటప్పుడు, ఇంకా అవి తీసుకొని వచ్చాం.
సంక్రాంతి ఫెస్టివల్కి అలా చేస్తూ ఉంటారు కదా, బట్ ఇక్కడ మా ఊర్లో అలా కాదండి, తిరునాళ్ళకే పిండి వంటలు అనేది చేస్తూ ఉంటారు. సో ఇక అత్తయ్య
మేము ఇంటికి బ్యాక్ వచ్చేసేటప్పుడు ఇవన్నీ కూడా పంపించింది. ఇంకా అవన్నీ కూడా బాక్స్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, ఈ vlog వచ్చేసి ఇదే అనమాట.
ఇవాళ vlog వచ్చేసి ఇదేనండి. వీడియో ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం
మర్చిపోమాకండి. Thank you, thanks for watching.